Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవాది దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవులంగా పిలువబడే మనకు ఈ లోకంలో శ్రమలొస్తాయండి, బాధలొస్తాయి, శోధనలు కలుగుతాయి. అయితే వీటన్నిటికీ భయపడకుండా ఓపికతో ఎవరైతే వీటిని సహిస్తారో, ధైర్యంతో ఎదుర్కొంటారో, శ్రమలలో కూడా దేవునిని స్తుతిస్తూ ఉంటారో వారే ధన్యులండి, వారే దేవుని బిడ్డలు, వారినే ఆ దేవుడు ప్రేమిస్తున్నాడు. దేవుడు వాగ్దానము చేసిన జీవ కిరీటమును వారు పొందుకుంటారు. ప్రియ విశ్వాసి, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించాను అని దేవుడంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, బాధలను సహించే మనసు, కష్టాలను తట్టుకునే హృదయం ఊరికనే మనకు రాదండి, ప్రార్థిస్తేనే వస్తుంది. ప్రార్థనే మనలో ధైర్యాన్ని నింపుతుంది. ప్రార్థనే మనకు సమస్తమును జయించే శక్తినిస్తుందండి. అలాగే ఈనాడు మనం అనుభవించే ప్రతి శ్రమ, బాధ, కష్టం దినదినము మనల్ని దేవునికి దగ్గరగా చేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, గడిచిన దినములలో నువ్వనేక శోధనల గుండా వెళ్ళావేమో, రకరకాల బాధలను అనుభవించావేమో, నిందలు అవమానాల గుండా, ద్వేషాలు వ్యతిరేకతల మధ్య ప్రయాణించావేమో. ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు, లేనిపోని మాటలు నీ గురించి మాట్లాడుతూ చెయ్యని తప్పుకు నిన్ను దోషిని చేసి విమర్శించారేమో. రకరకాల శ్రమలను, ఇబ్బందులను నువ్వు ఎదుర్కొన్నావేమో. అనారోగ్యం నిన్ను కృంగదీసిందని బాధపడుతున్నావా? భర్తను బట్టి, భార్యను బట్టి, లేక బిడ్డల్ని బట్టి నిత్యము నీవు కన్నీటికి గురవుతున్నావా? భర్త బెదిరింపు మాటలకు నువ్వు భయపడుతూ జీవిస్తున్నావా? కుటుంబ సమస్యలు నిన్ను బాధిస్తున్నాయా? శత్రువులను బట్టి కలవరమా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు రకరకాల శోధనలు సహించి భరించి దుఃఖంలో ఉన్నా నిన్ను ధన్యునిగా ధన్యురాలిగా చెయ్యాలని దేవుడు నీ ఎడల పట్టింపు కలిగి ఉన్నాడు. నీ విశ్వాసమును, నీ ఓర్పును బట్టి, నీ పట్టుదలతో కూడిన ప్రార్థనను బట్టి దేవుడు నీ ఎడల గొప్ప కార్యమును చెయ్యబోతున్నాడండి. నీకు మంచి దినములను అనుగ్రహించబోతున్నాడు. ప్రియ విశ్వాసి, శ్రమలను చూసి భయపడకు, దిగులు చెందకు. శ్రమలే నిన్ను దేవుని ఆశీర్వాదములకు కర్తగా చేస్తాయి. శ్రమలు నిన్ను బలపరుచుతాయి. శ్రమలు నిన్ను హెచ్చిస్తాయి. నిన్ను దీనునిగా దీనురాలిగా మారుస్తాయండి.
నువ్వు అనుభవిస్తున్న శ్రమలు. కాబట్టి ప్రియ విశ్వాసి, శ్రమ నాకొద్దు, శోధన నేను సహించలేను, ఈ కష్టాలు ఈ బాధలను నేను తట్టుకోలేను, అంతటి శక్తి నాకు లేదని నువ్వు దేవునిని అడుగుతున్నావా? ఈ విధంగా ప్రార్థిస్తున్నావా? అయితే దేవుడు వాగ్దానము చేసిన జీవ కిరీటమును నువ్వు పొందలేవండి. ఆయన వాగ్దాన దేశానికి నువ్వు వారసునిగా వారసురాలిగా ఉండలేవు. ఈ దినము నుండి దేవుని వైపు చూస్తూ, ఆయనకు ప్రార్థిస్తూ, విశ్వాసంతో పట్టుదలతో దేవునికి మొరపెడుతూ ఉంటే దేవుని శక్తిని నువ్వు పొందుకుంటావు. పరిశుద్ధాత్మ నడిపింపులోనికి నువ్వు వస్తావు. వాక్యం చెబుతుంది, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు అన్న వచనం ప్రకారం ప్రియ విశ్వాసి, శ్రమలొచ్చాయని దేవునిపై సనగకు, గునగకు, ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకు. దేవుని దృష్టికి నమ్మకమైన విశ్వాసిగా బ్రతుకు. దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకో. దేవా, ఈ కష్టాలు నాకొద్దు, ఈ శ్రమలు నాకొద్దు అని అనకు. కష్టాలొచ్చినప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు నేనే విధంగా ప్రవర్తించాలి, ఎలా బలాన్ని పొందుకోవాలి, నాకు సహాయం చెయ్యి తండ్రి అని నువ్వు ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శోధనలు ఈ శ్రమలు నాకొద్దు దేవా అని ప్రార్థిస్తున్నావా? లేక శోధన సహించే శక్తి నాకివ్వు ప్రభువా అని మొరపెడుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. ప్రియ విశ్వాసి, నీకేదైనా శ్రమ వస్తుందంటే దాని వెనుక గొప్ప ఆశీర్వాదం రాబోతుందని అర్థమండి. కాబట్టి దానిని బట్టి నువ్వు ఆనందించు. అద్భుత కార్యం నీ జీవితంలో జరుగుతుందని, నీ కుటుంబంలో దేవుడు నీ పక్షమున గొప్ప కార్యాన్ని చేస్తాడని ఎరుగు. తప్పకుండా నీ ప్రతి శ్రమలో, బాధలో, కష్టంలో నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. యోబు భక్తుడు సమస్త బాధలను ఓపికతో తట్టుకున్నాడు. కాబట్టే రెండంతల ఆశీర్వాదములను పొందుకున్నాడు, గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. మొదట కలిగి ఉన్న ఆస్తుల కంటే మరి అధికముగా, రెట్టింపుగా దేవుడు తనకు దయచేస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన యోబు వలె జీవిస్తూ విశ్వాసంతో ఆయనకు ప్రార్థిస్తూ ఉంటే తప్పకుండా యోబు గారు పొందుకున్న ఆశీర్వాదములన్నిటినీ నువ్వు కూడా పొందుకుంటావు. శోధన సహించువాడు ధన్యుడు. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటం పొందును. అవును విశ్వాసి, శోధన సహించితే, శోధనను తట్టుకుంటే తప్పకుండా జీవ కిరీటాన్ని నువ్వు పొందుకుంటావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిజమే దేవా, శోధన సహించే శక్తిని మాకు అనుగ్రహించండి దేవా. శోధనకు నిలిచి ఉండే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, మీ యొద్ద నుండి జీవ కిరీటాన్ని పొందుకునే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మీ గొప్ప వాగ్దానాలు మా జీవితంలో నెరవేర్చండి దేవా. మీరే మాకు తోడయ్యుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో దేవా శోధనలొద్దు, కష్టాలొద్దు అని ప్రార్థన చేస్తూ వచ్చాము. కానీ ఈ దినము నుండి దేవా, శోధన వచ్చినప్పటికీ, కష్టం ఎదురైనప్పటికీ వాటిని తట్టుకునే శక్తి నాకివ్వు అని విశ్వాసంతో ప్రార్థన చేసే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అట్టి విధానంలోకి మమ్మను నడిపించండి దేవా. అయ్యా, మీ గొప్ప ఆశీర్వాదములను, మీ అద్భుతములను మేము చూడగలిగేలాగున మీరే మమ్మను దీవించండి తండ్రి. మీరే మమ్మను కాపాడండి దేవా. అయ్యా, మీరు అద్భుతకరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. మీకు అసాధ్యమైన కార్యములంటూ ఈ లోకంలో ఏమీ లేవు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మీ ఉన్నతమైన ప్రేమను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బిడ్డలందరి ఎడల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతటిలో మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటుండగా మీ సహాయాన్ని మాకు అందించండి దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి. అయ్యా, మా ప్రయాణాలలో క్షేమాన్నివ్వండి దేవా. అయ్యా, మాకు కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, తెలివిని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమాదాల నుండి, ఆటంకాల నుండి, అపాయాల నుండి మమ్మల్ని రక్షించండి దేవా. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో మీరే బిడ్డల పట్ల మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలతో తోడయ్యుండండి దేవా. పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, బలపరచండి దేవా. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అబార్షన్ బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, కృప చూపించండి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. అధికారులకు లోబడి నమ్మకస్తులుగా పనిచేసే కృపను వారికి దయచేయండి ప్రవ్వా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురుచూస్తుండగా బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న వారి ఎడల మీరే అద్భుతాన్ని చెయ్యండి దేవా. అయ్యా, ఎంతో మంది వివాహాలు జరిగి ఎన్నో ఏండ్లు గడిచినప్పటికీ సంతానం లేక ఎంతగానో కృంగిపోతున్నారు దేవా. అనేకుల నుండి నిందలను, అవమానాలను భరిస్తున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు కనికరించి కాపాడమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. అయ్యా, వారి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి సంఘాలను మీరు దీవించండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత వారిని కోల్పోయి అనాథలుగా బ్రతుకుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఒంటరితనంతో కృంగిపోతున్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా బాధపడే ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి తండ్రి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలను తొలగించండి దేవా. ఎందరైతే అనారోగ్యాలతో పడకలపై ఉంటున్నారో, కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారో, మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో, ఐసీలో నాయనా, ఇలా రకరకాల పరిస్థితుల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని, సజీవులనుగా కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఇంకా నీ బిడ్డలైన వారు రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా తోడయ్యుండండి దేవా. వారు చేయబోయే ప్రతి పనిలో కూడా మీరే సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల్ని, వారి కుటుంబాలను దీవించండి దేవా. బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు పేరు పేరున దీవించండి. చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, వారి అక్కరలు కొరతలు మీరు తీర్చమని, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.